మేము వర్ధిల్లలేకపోతున్నామంటే పాస్టర్ గారు దానికి గల కారణం ఏంటి అని అంటే ఈ ఇల్లు బాగలేదండి. ఏం బాగలేదంట? ఏమంటారండి చెప్పండి? ఏం బాగలేదంట? ఎప్పుడన్నా మీరు కూడా అన్నారా, ఈ ఇల్లు మాకేమి కలిగిన అట్లేదన్నా, ఇల్లు ఎట్ట కలిసి వస్తుంది? నేను కలిసి రమ్మంటే మీతో నేను కలిసి వస్తాను, కానీ ఇల్లు ఎక్కడైనా కలిసి వస్తుందా? ఏమ్మా ఇల్లు కలిసి వస్తుందా? దాని కాళ్ళు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా కాళ్ళు? కొంతమంది అంటుంటారు ఏం కలిసి రావట్లేదంట, ఇల్లు కలిసి రావట్లేదని. పిల్లి కదా, పిల్లల్ని పెడితే ఎన్ని ఇల్లు మారుస్తుందంట? ఏడా ఏడు ఇల్లు మార్చినట్టు ఈ ఇల్లు కాదని ఆ ఇల్లు, ఆ ఇల్లు కాదని ఆ ఇల్లు, ఆ ఇల్లు కాదని ఆ ఇల్లు. ఈ రోజున గమనించండి, మన దేవుడు ఎవరు అనంటే ఆయన నీవు అడుగు పెట్టేటువంటి ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత యెహోషువ పుస్తకం, యెహోషువ పుస్తకం ఒకటవ అధ్యాయము మూడవ వాక్య భాగంలో మీరు చూచినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. దేవుడు యెహోషువతో ఈ మాట చెప్తాడు. ఏ మాట చెప్తా? ఎవరితో చెప్తాడండి మాట? యెహోషువతో. ఏమంటాడు అనంటే, నేను మోషేతో చెప్పినట్లు ఇదిగో మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును నేను మీకు ఇస్తాను. చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా, సచ్చు దెబ్బలు కాదు, గట్టిగా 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 గట్టిగా. చూడండి, దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే దేవుడు యెహోషువతో చెప్తున్నాడు. ఏమన్నంటే, ఇదిగో యెహోషువ, ఎందుకు భయపడుతున్నావు? మా నాయకుడు మోషే చనిపోయాడే అని చెప్పి ఎందుకు నీవు అధైర్యపడుతున్నావు? అధైర్యపడవద్దు, నిబ్బరమైన బుద్ధి కలిగి నీవు ధైర్యంగా ఉండు. ఎందుకు అనంటే నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగు పెట్టేటువంటి ప్రతి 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 స్థలమును నేను మీకు ఇస్తాను. చూడండి, అక్కడ కూడా మీరు నోట్ చేసుకోవాల్సిన మాట, ప్రతి స్థలమును. ఆమేన్. ప్రతి స్థలమును అంటే మన దేవుడు ఎవరు అనంటే ప్రతి స్థలములలో మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు. చూడండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వాక్యాన్ని మీరు చూచినట్లయితే అక్కడ కూడా ఈ మాట ఉంటుంది. దేవుడు ఇశ్రాయేలులతో అంటాడు, ప్రతి స్థలములో నేను నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆమేన్.
ఆమేన్. చూడండి, కీర్తనలో కీర్తనకారుడు అంటాడు, భూమియు దాని సంపూర్ణత ఎవరిది అనంటే మన దేవునిదట. కాబట్టి ఆయన ప్రతి స్థలములో వచ్చి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి.